బెయిల్ లభించడంతో ఆప్ జాతీయ సమన్వయకర్త అరవింద్ కేజ్రీవాల్ ఇక రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనబోతున్నారు. ఈ ఏడాది అక్టోబర్లో జరగనున్న haryana ఎన్నికలకు ఆమ్ ఆద్మీ పార్టీ సన్నద్ధమవుతుంది. haryana లో కాంగ్రెస్, ఆప్ విడివిడిగా పోటీ చేస్తున్నాయి. దీంతో అటు బీజేపీతోనూ ఇటు కాంగ్రెస్తోనూ ఆప్ పోటీ పడుతుంది. ఈ నేపథ్యంలో haryana లో ఆప్ ఎన్నికల ప్రచారానికి కేజ్రీవాల్ రెడీ అవుతున్నారు.
6 నెలలుగా జైల్లో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ సమన్వయకర్త అరవింద్ కేజ్రీవాల్కు తాజాగా సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ రావడంతో కేజ్రీవాల్ ఇక రాజకీయ కార్యకలాపాలపై దృష్టి పెట్టే అవకాశాలున్నాయి. ప్రధానంగా haryana ఎన్నికలపై కేజ్రీవాల్ దృష్టి పెట్టనున్నారు. ఈ ఏడాది అక్టోబర్ 5వ తేదీన haryana అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ చేస్తోంది. కొన్ని నెలల కిందట జరిగిన లోక్సభ ఎన్నికల్లో haryana లో కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి పోటీ చేశాయి. దీంతో మొత్తం 10 లోక్సభ నియోజకవర్గాల్లో 5 సెగ్మెంట్లను కాంగ్రెస్ గెలుచుకుంది. మిగతా 5 నియోజకవర్గాలను బీజేపీ గెలుచుకుంది. అయితే కాంగ్రెస్, ఆప్ విడివిడిగా పోటీ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆమ్ ఆద్మీ పార్టీని బలోపేతం చేయాలని కేజ్రీవాల్ నిర్ణయించుకున్నట్లు చండీగఢ్ రాజకీయ వర్గాల సమాచారం.
भगवान ने मेरा साथ दिया, ऊपर वाले ने मेरा साथ दिया। क्यों? क्योंकि मैं सच्चा था, मैं सही था, इसलिए भगवान ने मेरा साथ दिया। इन लोगों ने मुझे जेल में डाल दिया। इन लोगों को लगा कि केजरीवाल को जेल में डाल देंगे तो केजरीवाल के हौसले टूट जाएंगे। आज मैं आपको कहना चाहता हूं, मैं जेल से बाहर आया हूं, मेरे हौसले 100 गुना ज्यादा बढ़ गए हैं, मेरी ताकत 100 गुना ज्यादा बढ़ गई है। इनकी जेल की मोटी मोटी दीवारें, इनकी जेल की सलाखें केजरीवाल के हौसले को कमजोर नहीं कर सकती। मैं भगवान से प्रार्थना करता हूं, जैसे आज तक ऊपर वाले ने मेरे को रास्ता दिखाया, ऊपर वाले ने मेरे को ताकत दी, ऐसे ही भगवान मुझे रास्ता दिखाता रहे, मैं देश की सेवा करता रहूं, और ये जितनी राष्ट्र विरोधी ताकतें हैं।
haryana లో మొత్తం 90 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. మొత్తం 90 అసెంబ్లీ సెగ్మెంట్లకు ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ చేస్తోంది. ఇప్పటివరకు 6 జాబితాలు విడుదల చేసింది. మొత్తం 89 నియోజకవర్గాలకు ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించింది ఆమ్ ఆద్మీ పార్టీ. కాగా కేజ్రీవాల్ 6 నెలలుగా జైల్లో ఉండడంతో పార్టీ వ్యవహారాలన్నీ స్థానిక నాయకత్వంతో పాటు పొరుగున ఉన్న పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ చూసుకున్నారు. ఇప్పుడు ఏకంగా అరవింద్ కేజ్రీవాలే రంగంలోకి దిగబోతున్నారు. వాస్తవానికి haryana ఎన్నికలకు నెల రోజులు కూడా గడువు లేదు. అక్టోబర్ 5వ తేదీన haryana లో ఎన్నికలు జరగనున్నాయి. దీంతో haryana లో భారీ ఎత్తున రోడ్ షోలు, బహిరంగ సభలు ఏర్పాట్లు చేయడానికి ఆమ్ ఆద్మీ పార్టీ సన్నద్దమవుతోంది. ఇదిలా ఉంటే అరవింద్ కేజ్రీవాల్ రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగారు. కేజ్రీవాల్ బ్యూరోక్రాట్గా జీవితం ప్రారంభించారు. ఐఆర్ఎస్ అధికారిగా పనిచేస్తున్న కేజ్రీవాల్ దేశవ్యాప్తంగా అన్నా హజారే ప్రారంభించిన అవినీతి వ్యతిరేక ఉద్యమం పట్ల ఆకర్షితులయ్యారు. అన్నా హజారే అవినీతి వ్యతిరేకోద్యమంలో తాను కూడా భాగస్వామి అయ్యారు. జన్ లోక్పాల్ బిల్లు కోసం అన్నా హజారే నాయకత్వంలో జరిగిన ఆందోళన కార్యక్రమాల్లో ముందు వరుసలో నిలబడ్డారు. అన్నా హజారే అడుగులో అడుగేసి నడిచారు అరవింద్ కేజ్రీవాల్. అరవింద్ కేజ్రీవాల్పై అన్నా హజారే ప్రభావం ఎక్కువ. అన్నా హజారే ప్రభావంతో ప్రజలకు అవినీతి రహిత పాలన అందించాలని కేజ్రీవాల్ భావించారు. దీనికోసం ప్రత్యేకంగా ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని కేజ్రీవాల్ అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో ఐఆర్ఎస్ ఉద్యోగానికి రాజీనామా చేశారు. అయితే ఎంతో భవిష్యత్తున్న ఐఆర్ఎస్ కెరీర్ను వదులుకోవడం మంచిది కాదని ఈ సందర్భంగా మిత్రులు అనేక మంది కేజ్రీవాల్కు సలహా ఇచ్చారు. ఆల్ ఇండియా సర్వీస్లో పనిచేస్తూనే ప్రజలకు సేవ చేయవచ్చు కదా అని మిత్రులు సూచించారు. అయితే ఈ సలహాలు సూచనలను పట్టించుకోలేదు కేజ్రీవాల్. భవిష్యత్తులో వచ్చే కష్టాలను తట్టుకుంటామన్న ఆత్మవిశ్వాసం వ్యక్తం చేశారు. ఒకసారి నిర్ణయం తీసుకున్నాక వెనుకడుగు వేసే ప్రసక్తే లేదన్నారు. అంతిమంగా ఐఆర్ఎస్ కొలువుకు కేజ్రీవాల్ గుడ్ బై కొట్టారు. ఆ తర్వాత భావ సారూప్యం గల అనేక మంది మిత్రులతో చర్చలు జరిపారు. శ్రేయోభిలాషులందరితో సంప్రదింపులు జరిపారు. ఈ నేపథ్యంలో 2012లో ఆమ్ ఆద్మీ పార్టీని కేజ్రీవాల్ ఏర్పాటు చేశారు. అవినీతితో యుద్ధం చేయడానికి ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగారు కేజ్రీవాల్. అయితే కేజ్రీవాల్ పార్టీ పెట్టినప్పుడు చాలా మంది పెదవి విరిచారు. మన దేశంలో రాజకీయాలంటే కుట్రలు, కుతంత్రాలకు నెలవు అనే అభిప్రాయం సామాన్య ప్రజల్లో బలంగా ఉంది. దీంతో బ్యూరోక్రాట్గా మంచి పేరు తెచ్చుకున్న కేజ్రీవాల్ కుట్రలకు కేరాఫ్ అడ్రస్గా మారిన రాజకీయాల్లో నెగ్గుకు రాగలరా అనే సందేహం చాలా మందికి కలిగింది. అయితే వీటిని కేజ్రీవాల్ పట్టించుకోలేదు. తాను అనుకున్నది సాధించాలన్న ఏకైక లక్ష్యంతో ముందుకు సాగారు.
ఎవరూ ఊహించని విధంగా రాజకీయాల్లో కేజ్రీవాల్ సక్సెస్ అయ్యారు. సక్సెస్ అంటే అలాంటి ఇలాంటి సక్సెస్ కాదు. ప్రధాని నరేంద్ర మోడీ చరిష్మాను తట్టుకుని ఢిల్లీలో నిలబడ్డారు. దేశ రాజధాని నగరంలో పాగా వేశారు. అటు ప్రధాని నరేంద్ర మోడీ జనాకర్షణను, ఇటు కేంద్ర మంత్రి అమిత్ షా వ్యూహాలను తట్టుకుంటూ ఢిల్లీ రాజకీయాల్లో ముందుకు సాగారు కేజ్రీవాల్. ముచ్చటగా మూడోసారి ఢిల్లీ ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రిగా బస్తీలో నివసించే సామాన్య జనానికి దగ్గరయ్యారు కేజ్రీవాల్. పరిపాలనపై తనదైన ముద్ర వేశారు. కేంద్రం చెప్పుచేతల్లో నడిచే లెఫ్టినెంట్ గవర్నర్లు కయ్యానికి కాలు దువ్వినా అన్నీ భరించి అందరికీ ఆమోదయోగ్యుడైన నాయకుడిగా ఎదిగారు. అయితే ఆప్ను ఢిల్లీ పొలిమేరలకే పరిమితం చేయదలుచుకోలేదు కేజ్రీవాల్. జాతీయ స్థాయిలో అభివృద్ధి చేయాలనుకున్నారు. దీంతో ఆ దిశగా అడుగులు వేయడం మొదలుపెట్టారు. ఇదిలా ఉంటే ఢిల్లీ మద్యం కుంభకోణం వెలుగు చూడడంతో కొంతమేరకు కేజ్రీవాల్ ఇమేజ్ డ్యామేజ్ అయిందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఏమైనా కేజ్రీవాల్కు బెయిల్ రావడంతో haryana లో ఆపు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది వాటి స్వతంత్ర FOCUS. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.